ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మనం తప్పు చేశామని మనల్ని చంపేస్తాడా? మనల్ని ఆయన ఒక తండ్రి వలె క్షమించేటువంటి వాడై ఉన్నాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాము. ఇంట్లో తల్లిదండ్రులైనటువంటి వారు మనల్ని పెంచుతూ ఉంటారు. మనందరం కూడా మరి ఏదో ఒక సందర్భంలో తప్పు చేస్తూ ఉంటాం కదండి. మరి తప్పు చేసినప్పుడు వారు శిక్షిస్తారు, దండిస్తారు, అంతేగాని చంపారు కదా. వారు ప్రేమను చూపిస్తారు. ఎందుకనంటే నువ్వు సరవుతావని, సరయ్యి సరైన మార్గంలో వెళ్తావని, గొప్ప ప్రయోజకుడు అవుతావని, అంతే కదా. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అత్యధిక ప్రేమ స్వరూపై ఉన్నాడు. అందుకని దైవజనులు మరొక చరణం రాస్తున్నారు కదా, అత్యధిక ప్రేమ స్వరూపి అయిన దీర్ఘ శాంతపరుడు నిత్యము వ్యాజ్యంబు చేయాడు, ఆ కృపోన్నతుడు నీపై ఎప్పుడు కోపముంచాడు. ఆయన కోపముంచడు, నిత్యము నీ మీద వ్యాజ్యము చేయడు, నీతో గొడవ పెట్టుకోడు, నీతో గొడవాడి నిన్ను దూరం చేసుకోడు. ఆయన గొప్ప ప్రేమామయుడై ఉన్నాడు గనుక నీతో వ్యాజ్యమాడక, నీతో దెబ్బలాడకుండా, నీతో గొడవాడకుండా ఆయన ఏం చేస్తాడనంటే, ఆయన నిన్ను ప్రేమించేటువంటి వాడై ఉన్నాడు, ఆయన నిన్ను దర్శించేటువంటి వాడై ఉన్నాడు, నీ పాపమును క్షమించేటువంటి వాడై ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా.